నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక బ్రీజా అయితే ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ నైన్టీన్ అండి, రెండు వేల పంతొమ్మిది మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఉన్నాయి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర ఉంది. కావాలంటే మీరు కూడా బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఈ బండికి రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా వేయించుకోని అవసరం లేదు. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి, రబ్బర్లు కూడా ఊడిపోలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. అన్ని షోరూమ్ గ్లాసెస్ ఉన్నాయి. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయండి. టైర్ చూసుకోవచ్చు, రీసెంట్గా అయితే మార్పించారు. ఇది చూడండి, ఈ రబ్బర్స్ కూడా ఇంకా ఊడిపోలేదు. అలాయ్ వీల్స్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే ఏమీ లేవు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Automatic climate control A C system. Gear చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. ఒకసారి మీకు రీడింగ్ చూపిస్తాను. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. యాభై మూడు వేల ఏడు వందల తొంభై కిలోమీటర్లు అనేది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. చాలా అంటే చాలా నీట్గా వాడారండి కస్టమర్ అయితే.
లాక్స్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. మీరు ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. డీజిల్ వేసుకొని నడుపుకోండి. కొన్నిటికి టైర్లు అయితే వాండింగ్ ఉంటుంది, దీనికి టైర్లు కూడా వాండింగ్ ఏం లేదు, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ కూడా ఒరిజినల్గా. బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు. Stepney tyre almost seal tyre అయితే ఉంది, నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్. బాగా అడగలమే. గ్రూజ్ కూడా ఇంకా బ్లాక్ అయితే అవ్వలేదు, చాలా నీట్గా అయితే వాడారండి బండి అయితే. అలాయ్ వీల్స్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే ఏమీ లేవండి. చూపించే కదా, ఈ రబ్బర్స్ కూడా ఇంక కూలిపోలేదు. ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా అదే కండిషన్లో అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఇది ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు. ఈ కంపెనీ స్టిక్కర్స్ కూడా ఇంకా ఊడిపోలేదు. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్, టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు, యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా, లేబుల్తో సహా ఒరిజినల్గా అలాగే ఉంది, చూసుకోవచ్చు. బంద్ కరమే. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza diesel బండి, manual gears, Z D I plus variant అండి. అన్నిటికంటే టాప్ మోడల్. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కీ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. బాడీ పరంగా చూసుకున్నట్టయితే బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది. కేవలం యాభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్ గా showroom track, first owner vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉందండి. దీనికి నాలుగు టైర్లు కూడా, సో ఐదు టైర్లు కూడా నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి, two thousand nineteen Z D I plus variant. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఏడు లక్షల ముప్పై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే యాభై మూడు వేలు తిరిగింది కాబట్టి దీనికి ఇంతకు ముందు ఉన్న టైర్లు కూడా అలాగనే పెట్టి వాళ్ళు అయితే అమ్మొచ్చు. కాకపోతే ఎవరైతే కస్టమర్ ఉన్నాడో ఆయన కొత్త టైర్లు వేసుకున్నాడు కాబట్టి అదొకటి అయితే మనకి ప్లస్ పాయింట్. నాలుగు టైర్లు కూడా ముప్పై వేల రూపాయల టైర్లు అయితే దీనిపైన ఇన్స్టాల్ చేసి అయితే ఉన్నాయి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఏడు లక్షల ముప్పై వేలు అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Okay sir. Sir మీకు వెహికల్ మొత్తం ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.